సార్, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న టాపిక్ గురించి ఢిల్లీలో ఒక కేసు వెలుగులోకి వచ్చింది. సో ఏంటి, ఒకవేళ ఇల్లు డ్యామేజ్ అయితే బిల్డర్ నుంచి నష్టపరిహారం పొందేటువంటి హక్కు వినియోగదారుడికి ఉంటుందా?
తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇక్కడ రెండు యాక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు. ఒకటైతే ఏంటంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్. మనం మీరు చెప్పిన ఢిల్లీ కేసులో, ఆ ఢిల్లీ కేసులో ఏమైందంటే ఆవిడ ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నారో ఆవిడ ఆయన భర్త ఆమె భర్తతో ఒక నైన్టీన్ నైంటీ నైన్ ఆ టైంలో ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నారంట. కొనుక్కున్న తర్వాత అందులో ఉందాం అనుకున్నారు. కానీ ఈ లోపల తర్వాత కొన్ని ఏళ్ళకి వాళ్ళ భర్త గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈవిడ ఆ ఇంట్లో ఉండటం కంటిన్యూ చేశారు. చేసిన తర్వాత ఆ ఇల్లు కొన్ని ఏదో ఇతరత్ర కారణాల వల్ల ఆమె అక్కడ ఉండలేకపోయారంట. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ బ్యాక్ వచ్చారు ఆవిడ ఆ ఇంట్లో ఉండటానికి. వచ్చినప్పుడు ఆ ఇల్లు అప్పటికే చాలా శిథిలావస్థగా, చాలా అసలు ఇంకా అసలు ఉండడానికి పనికి రాకుండా మొత్తానికి ఇంకా రేపమాపో మొత్తానికి కూలిపోయే విధంగా ఉందంట అపార్ట్మెంట్, సదర్ అపార్ట్మెంట్. సో దానికి ఆవిడ వెంటనే ఇదేంటి బిల్డరు ఇలా నాణ్యత లేని ఒక మెటీరియల్స్తో ఇలా కట్టాడు ఈ అపార్ట్మెంట్, సో దానివల్ల ఇది ఇట్లా ఉంది అని చెప్పి అక్కడ ఫస్ట్ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో ఆవిడ కేసు వేశారు. దీనికి జనరల్లీ మనం ఇప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్లో చాలామంది తెలీదు శ్రవణ్ గారు, not only civil, మనము కన్జ్యూమర్ ఫోరంలో కూడా ఇది వర్తిస్తుంది. రియల్ ఎస్టేట్ కేసెస్ ఏదైతే బిల్డర్స్కి సంబంధించిన మనకి ఏమైనా కేసులు ఉంటే బిల్డర్స్ మీద మనం వేయాలనుకుంటే అవి రియల్ అది మనం కన్జ్యూమర్ ఫోరంలో కూడా వేసుకోవచ్చు. సో అలా అదే విధంగా ఇక్కడ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో ఆవిడ ఆ మహిళ కేసు వేశారు ఆ బిల్డర్ మీద. వేస్తే అది చాలా ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఇది వర్తించదని చెప్పి ఆ సదరు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫా ఫోరము ఆ కేసుని కొట్టివేసింది. కొట్టివేస్తే అప్పుడు ఆమె ఇమీడియట్గా నెక్స్ట్ స్టేట్ కన్జ్యూమర్ ఫోరంకి అపీల్కి వెళ్ళింది. ఆమె అపీల్కి వెళ్ళినప్పుడు అప్పుడు స్టేట్ కన్జ్యూమర్ ఫోరం ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది. అది ఏమన్నారంటే ఎన్నేళ్ళైనా పర్వాలే, ఎన్నేళ్ళైనా అనే ఒక టైం లిమిట్ ఈ ఇట్లాంటి కొన్ని కేసెస్లో వర్తించవు. ఎందుకంటే ఈ మా ఇంట్లో ఉన్నదే లేదు, ఎప్పుడో నైన్టీన్ నైన్టీ నైన్లో కొనుక్కున్నా కూడా ఆమె భర్త కొన్ని కొన్ని ఏళ్ళకే చనిపోయాడు. దాని తర్వాత ఇల్లులో ఈ పలానా ఇంట్లో ఆవిడ ఉండట్లేదు. దాని తర్వాత ఎన్నో ఏళ్ళ తర్వాత వచ్చిన తర్వాత ఆ ఇల్లు అసలు ఆ ఇల్లు ఒకటే కాదు, మొత్తం అపార్ట్మెంటే మొత్తం శిథిలావస్థకి వెళ్ళిపోయింది. ఒకవేళ వీళ్ళు ఉండి పోని కాలాంతరమున ఏదో వీళ్ళేదో అవి ఇవి చేసి కొద్దిగా రిపేర్లు అయ్యాయంటే అనుకోవచ్చు, కానీ అసలు ఈవిడ అక్కడ లేదు. ఆ ఇల్లు మామూలుగా అలా ఈమె ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటుందంట. ఇల్లు అలా వదిలేసిన ఎవరు ఉండకపోయినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటారు, మెయింటైన్ చేస్తుంది అపార్ట్మెంట్ని. కానీ ఇప్పుడు చాలా ఏళ్ళ తర్వాత వచ్చి చూసుకుంటే అది మొత్తానికి ఇప్పుడు ఆ నాసిరకం మెటీరియల్స్ వాడాడు, అన్ని చోట్ల అవి గోడలు అవి ఇరిగిపోతున్నాయని చెప్పి క్లియర్గా అక్కడ ఉందన్నమాట. సో అక్కడ సదరు ఆవిడ ఏదైతే అక్కడ ఇంజనీర్లు ఇప్పుడు ఉన్న ఆమె దగ్గర ఉన్న సివిల్ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ తీసుకొని ఈ అపార్ట్మెంట్ యొక్క నాణ్యతను అవి చెక్ చేయమని చెప్పి చేయడం జరిగింది. వాళ్ళు చేస్తే సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ మెటీరియల్ సరిగ్గా వాడలేదు పలానా బిల్డరు ఆ టైంలో, సో తప్పకుండా ఆ బిల్డర్ చేసిన తప్పిదమేదని వాళ్ళు ఆ రిపోర్ట్స్ ఇవ్వడం వల్ల ఆ రిపోర్ట్స్ని పట్టుకొని ఈవిడ స్టేట్ కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళింది. వెళ్తే అక్కడ ఆమెకి సుముఖంగానే స్టేట్ కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు తప్పకుండా బిల్డర్ ఈమెకి నష్టపరిహారం ఇవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆ బిల్డింగ్ శిథిలావస్థగా ఉండటం వల్ల ఈమె ఇరవై లక్షలు ఖర్చు పెట్టి దాన్ని రెనోవేట్ చేయించింది. కానీ అట్ the same time ఈమె ఎందుకు చేయించాలి, ఆ నాసిరకమైన మెటీరియల్ వాడింది ఆ బిల్డర్, సో అతను తప్పకుండా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఈమె కన్జ్యూమర్ ఫోరంని ఈమెని అడిగిన తర్వాత మనం చెప్పినట్టు డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం ఇది కేసుని కొట్టివేసింది. మళ్ళీ ఈవిడ స్టేట్కి వెళ్తే స్టేట్ కన్జ్యూమర్ ఫోరం ఈమెకు ఫేవర్గానే జడ్జ్మెంట్ ఇచ్చింది, ఆ బిల్డర్ ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ శ్రవణ్ గారు, మనం ఇంకోటి చూడాలి. ఇప్పుడు మనము ఇక్కడ జనరల్ ఇది మీరు అడగచ్చు, ఇదేంటంటే మరి ఎన్నేళ్ళైన తర్వాత కూడా మనం వెళ్ళి బిల్డర్ మీద ఇట్లా కేసు వేయచ్చా అని చెప్పి. జనరల్ నేను చెప్పినట్టు అది కేసు టు కేసు బేసిస్. ఈ పలానా కేసులో ఆ బిల్డర్ నిజంగానే నాసిరకం మెటీరియల్ వాడా వాడాడని చెప్పి మీ దగ్గర సైంటిఫిక్ ప్రూఫ్స్ కూడా సదరు సివిల్ ఇంజనీర్ వాళ్ళని పట్టుకుని వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ తీసుకొని దాని ప్రకారం ఫైట్ చేసింది కాబట్టి అయ్యింది. జనరల్లీ అన్ని కేసుల్లో ఇట్లా అవుతుందా అంటే అది depends upon case to case. మామూలుగా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఏముంటుంది, మీరు ఎప్పుడైతే ఈ డిఫెక్ట్ని కనిపెట్టారో ఆ డిఫెక్ట్ని కనిపెట్టిన టూ ఇయర్స్ లోపల మీరు ఆ కేసు ఫైల్ చేయాలి అతని మీద, సదరు బిల్డర్ మీద. Section twenty four A of Consumer Protection Act ఈ విషయం చెప్తుంది, మీరు బిల్డర్ మీద అప్పుడు అలా కేసు వేయచ్చని. సో డిఫెక్ట్ ఎప్పుడు కనిపెట్టారు ఇక్కడ ఈ కేసులో? ఇవి టూ థౌజండ్ నైన్టీన్లో కనిపెట్టింది. నైన్టీన్ నైన్టీ నైన్లో కొన్నా కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కనిపెట్టాను నేను. సో విత్ ఇన్ ఈ టైంలోనే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి లెక్క కాబట్టి ఇప్పుడు నేను ఈ కేసు వేసాను అని చెప్పి ఈ ఈవిడేసింది. కానీ అది డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం అది ఫస్ట్ కన్సిడర్ చేయలేదు. అందుకే ఈమె స్టేట్ కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళారు, అక్కడ వాళ్ళు అది కన్సిడర్ చేశారు, ఈమెకు అనుగుణంగానే ఈమెకు ఫేవరబుల్గా జస్టిస్ ఆ జడ్జిమెంట్ ఇచ్చారు.